డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ చౌరస్తాలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిష్టన్నగారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు దేప భాస్కర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, టీపీసీసీ ప్రచార కార్యదర్శి సామిడి గోపాల్ రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక మహానుభావుడు దగ్గరికి పోతే ఆయనను కలిస్తే చాలు కొండంత బలం వచ్చేది. ఆయన పుణ్యమే నేను ఎమ్మెల్యే కావటం, సేవ చేసే భాగ్యాన్ని కూడా నాకు ఆయన కలిగించింది వైఎస్ఆర్ఏ. ఆయన ఒక్కొక్కటి చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేశంలో ఏ రంగంలో అయినా మన తెలుగువాడు కనబడుతున్నాడంటే ఆయన పుణ్యమే. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం, ప్రతి బీద వ్యక్తి పిల్లలు చదువుకునేటందుకు ఆస్కారం కలిగించిన గొప్ప వ్యక్తి, విద్యాదాత, తర్వాత ఉద్యోగదాత. వాళ్ళు ప్రపంచంలోనే బిజినెస్ మ్యాన్లుగా ఉద్యోగస్తులుగా మారటానికి కారకుడైన గొప్ప వ్యక్తి. ఆ దాంతో ప్రపంచంలో దేశాలలో బిజినెస్లు చేస్తూ కోట్ల కోట్ల రూపాయలు మన ఇండియాకు తేవటం వలన ఇండియా మన రాష్ట్రంతో పాటుగా ఇండియానే అభివృద్ధి చెందటానికి పాత్ర పోషించిన వ్యక్తిగా మనం ఆయనను గుర్తిస్తున్నాం. ఆయన సంక్షేమము అభివృద్ధి సమపాళ్ళల్లో ఉండాలని, అభివృద్ధి చెందాలి, సంక్షేమం కూడా ముందుకు ముందుకు జరగాలి. ప్రతి కుటుంబంలో ఉన్న అమ్మ ఆర్థికంగా ఎదిగితేనే ఆ సంసారం బాగుంటుంది, పిల్లలు బాగుంటారనే ఉద్దేశంతో పావులా వడ్డీ రుణం మహిళలకు ఇవ్వటం కానీ, తర్వాత మరి ఏ రిజర్వేషన్లు కూడా ఇంప్లిమెంట్ చేయటానికి అట్టడుగు వర్గాల వాళ్ళని పైకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేశాడు. ఆరోగ్యము అందని రోజులలో అస్సలు బీద వ్యక్తి కార్పొరేట్ హాస్పిటల్కు పోయలేని పరిస్థితి ఆ రోజులలో, హాస్పిటల్కు పోలేని పరిస్థితి ఇంటి నుంచి. కనుక ఇంటి నుంచే పోవటానికి అరేంజ్మెంట్తో పాటుగా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఉచితంగా వైద్యము ఇప్పించిన గొప్ప వ్యక్తి. వ్యవసాయం దండుగ కాదు, ఇది పండుగ అని వడ్డీ అసలు మాఫీ చేసి విద్యుత్తు ఉచితంగా వ్యవసాయదారులకు ఇచ్చి వ్యవసాయదారులు ఆదుకున్న గొప్ప వ్యక్తి. ఇల్లు లేని అమ్ముండొద్దు, ఇందిరమ్మ ఇండ్లు ఇద్దామని ఇండ్లు కట్టించిన వ్యక్తి. ఇట్లా అభివృద్ధి అభివృద్ధి అంటే ఎయిర్పోర్ట్ కావాలి, రింగ్ రోడ్ కావాలి అనే ఉద్దేశంతో రింగ్ రోడ్ కట్టడం వల్లనే ఈరోజు ఈ రాష్ట్రానికి ఇంత పెద్ద పేరు వచ్చింది. ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ రావటానికి మూల కారకుడైన వ్యక్తి కనుక అన్ని ఏవేవైతే IT రంగం దగ్గర నుంచి మొదలుకుంటే ఏ రంగం కూడా ఇక్కడ కనబడుతుంది రాష్ట్రంలో అంటే అది రాజశేఖర రెడ్డి పుణ్యమే అని కూడా తెలియజేస్తూ అతనికి నివాళులు అర్పిస్తూ, తర్వాత అతని అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని ప్రమాణం చేస్తూ, తర్వాత ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు లాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మళ్ళీ సంక్షేమము అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ వన్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్న నాయకుడికి కూడా మేమందరము కలిసికట్టుగా ఉండి సపోర్ట్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని సంక్షేమము అండ్ అభివృద్ధి ఎక్కడ జరగని విధంగా ఈ ఇంప్లిమెంటేషన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పార్టీలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పార్టీలు మారదలుచుకుంటే వాళ్ళను మేము వద్దు, రాకండి, ఈ మోసగాళ్ళను తీసుకోకండి అనేది కూడా మా నినాదము. మేమందరం అధిష్టాన వర్గానికి కూడా చెప్తున్నాం. కనుక ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులందరూ ప్రిపేర్ కండి, రేపు అన్ని ఎలక్షన్లు మనమే గెలవనున్నాం. మన మన ద్వారానే సంక్షేమం జరుగుతుంది. ప్రతి ఇంటికి మనం ఇందిరమ్మ కమిటీల ద్వారా సమస్యలు లేని మనిషి కుటుంబం ఈ ప్రాంతంగా మార్చడానికి శాయశక్తుల కృషి చేస్తాం. మీరందరూ కలిసికట్టుగా ముందుకు రండి అని కోరుకుంటూ, మిగతా పార్టీల వాళ్ళు కూడా రాజకీయాలు మానండి, ఇప్పుడు ప్రభుత్వానికి సహకరించవలసిందిగా మిగతా పార్టీలను కూడా నేను తెలియజేస్తూ, మరి ఒకసారి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.